మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ NTR, జాన్వీ కపూర్ కలిసి నటిస్తున్న తాజా చిత్రం Devara. ఈ సినిమాపై ఇప్పటికే భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కాగా ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన అప్డేట్లు ఈ సినిమాపై అంచనాలను పెంచాయి. ఇకపోతే మే ఇరవయో తేదీన NTR బర్త్డే వస్తున్నా కూడా ఈ సినిమా నుంచి ఎటువంటి అప్డేట్లు రాకపోవడంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. movie మీకు ఎలాంటి స్పందన లేకపోవడంతో అభిమానులు ఆలోచనలో పడ్డారు. మరికొందరు అభిమానులు ఆ రెండింటి విషయంలో క్లారిటీ ఇవ్వండి ప్లీజ్ అంటూ Devara Movie మేకర్స్ ని రిక్వెస్ట్ చేస్తున్నారు. కాగా NTR బర్త్ డే సందర్భంగా movie టీమ్ మ్యూజికల్ ట్రీట్ ఇస్తుందని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్న విషయానికి తెలిసిందే. సినిమా ఫస్ట్ సింగిల్ ను రిలీజ్ చేస్తారని అంతా అనుకుంటున్నారు. దీనిపై ఒక క్లారిటీ ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. అలాగే మరో విషయానికి ఏంటంటే ఈ చిత్రాన్ని అక్టోబర్ పదిన రిలీజ్ చేస్తామని movie టీం ఇప్పటికే ప్రకటించింది. కానీ సోషల్ మీడియాలో కొద్ది రోజులుగా Devara సినిమా ప్రీపోన్ అవుతుందని వార్తలు వస్తున్నాయి. అనుకున్న తేదీ కంటే ముందుగానే అంటే సెప్టెంబర్ లోనే సినిమా విడుదలయ్యే అవకాశం ఉందని అంటున్నారు. మరి ఈ విషయంపై కూడా movie టీం స్పందించాలి అని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మరి అభిమానుల రిక్వెస్ట్ మేరకు movie మేకర్స్ ఈ సినిమాపై వస్తున్న వార్తలపై ఎలా స్పందిస్తారో చూడాలి. మరి ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.